హాయ్ ఫ్రెండ్స్, గుళ్ళు ఉన్నాయి ఫ్రెండ్స్, రావాలి అందరూ.
అందరికీ నమస్కారం అండి. Welcome back to the channel Bull Racing Club. Bull Racing Club YouTube ఛానల్కి మీ అందరినీ తిరిగి స్వాగతిస్తూ, ఈవేళ వైఎస్ఆర్ కడప జిల్లా దువ్వూరు మండలము దువ్వూరు టౌన్కు కోడగిత్తలు అమ్మడానికి వస్తాయి కదా, అట్లా ఎప్పట్లాగానే మళ్ళీ లోడ్ వచ్చిందండి. ఈ జూన్ మాసంలో ఇది మూడవ లోడు రావడం. కోడిగిత్తలు కావాల్సిన వారు సంప్రదించండి. ఇవాళ తారీఖు ఇరవై ఏడు జూన్ రెండు వేల ఇరవై ఐదు అండి. వీడియో ఎప్పటిది అన్నది మీరు తెలుసుకోవడం కోసం నేను డేట్ తెలియజేస్తున్నాను. చూడండి, వచ్చిన దూడలు ప్రతి ఒక్కదాన్ని మీకు చూపిస్తాను.
బాబు
బాపు
వాళ్ళకి బరువైనప్పుడు చెప్పరాదు మాకు. అటు బారు, అటు రోడ్డు బారా.
గడికాడు
ఏ ఇటు వీడియో పెడతాను చూడండి. రే ఇక్కడ ఏం చేస్తాను, మీరు ఏం చేస్తున్నారు?
డబ్బులు చేసుకుంటున్నా. సరే మా వాడికి ఇచ్చి పంపి సారాకి,
గడికారులు
మా పిల్లగాడికి ఇచ్చి పంపి అంటున్నా.
ఆడికి డబ్బులు కొట్టేసి
అయ్యావు నా డబ్బులు ఇచ్చి పంపి అంటున్నా అబ్బాయికి.
ఆ డబ్బులు ఫోన్ పే కూడా కొట్టేసి.
పద్నాలుగు చేస్తారు. ఆ అబ్బాయి పెద్ద బేరగాడని చెప్పి వచ్చి సాంగ్ పెట్టేసి కట్టుకోవాలి. పలానా ఫస్ట్ రేట్ సారే గారు ఏంది? ఈ అబ్బాయి ఒకటి, ఆ అబ్బాయి ఒకటి చెప్పాను. ఈ అబ్బాయి ఒకటి, ఆ అబ్బాయి ఒకటి, ఇద్దరు సాని పెట్టేసి
వీడియో చూస్తున్న వారు ప్లీజ్ లైక్ చేయండి అన్న.
వాడు చెప్పి రాబో గడ్డి కట్ట కావాలన్నా గడిగాడికి అడిగి అడిగిపోరా బాబు నువ్వు అంతా.
గడ్డలేదు, నేను గడ్డ మేము కూడా
ఎంత అయినా జత ఎంత వయసు, ఎంత రేట్ ఎంత?
వయసు ఐదు ఆరు నెలలు ఉంటుంది అన్న.
ఐదారు నెలల వయసు. రేట్ అన్న
రేటా తొంభై వేలు పైన.
తొంభై వేలు ఉంటుంది. ఐదారు నెలలు ఉంటుందండి వయసు. రేటు తొంభై వేలుగా చెప్తున్నారు. ఫైనల్ రేట్ కదా అది, వాళ్ళు చెప్తున్నారు, కానీ బేరం ఉంటుంది పక్కగా. చాలామంది రేట్ ఎక్కువ అని అంటున్నారు. ఫస్ట్ వాళ్ళు చెప్పినప్పటికీ చివరిలో తగ్గిస్తారు.
ఈ లోడ్లో పేయలు రాలేదండి, తరపు దూడలు ఆవు దూడలు రాలేదు, అన్ని కోడిగిత్తలే వచ్చాయి. సాటా వేసుకోవడానికి అవకాశం ఉందండి. మీ దగ్గర ఉన్నటువంటి ఆవులు కానీ, సేద్యం చేసే ఎద్దులు కానీ, కోడగిత్తలు కానీ మీరు ఇక్కడ సాటా అంటే మార్పు చేసి ఇక్కడున్న మీకు నచ్చిన దూడలను తీసుకెళ్ళచ్చు. గిత్త ఇంకా పళ్ళు లేదండి, యాభై నాలుగు ఇంచుల సైజు ఉంది. దాదాపు ఇరవై ఐదు కోడగిత్తల వరకు ఉన్నాయి. కావాల్సిన వారు సంప్రదించండి. ఇవాళ తారీఖు ఇరవై ఏడు జూన్ రెండు వేల ఇరవై ఐదు అండి. మళ్ళీ లోడ్ వచ్చినప్పుడు మళ్ళీ మీకు అప్డేట్ చేస్తాను. చూస్తూనే ఉండండి Bull Racing Club. Thank you for watching.